Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండం 12వ అధ్యాయము 2వ వచనం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసెదను, నువ్వు ఆశీర్వాదకముగా ఉందువు. హల్లెలూయా. దేవుడు వాగ్దానం ద్వారా ఉదయకాలం నీతో మాట్లాడుతున్న మాటలు చూడండి. 12వ అధ్యాయం 2వ వచనం ద్వారా, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేయుదును, నువ్వు ఆశీర్వాదముగా ఉందువు అని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీ నామాన్ని గొప్ప చేసే దేవుడు ఆయన. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తాడు. ఈరోజు ఒంటరిగా నువ్వు ఒక్కదానివే ఒక్కడివే అని కుమిలిపోతున్నావేమో. నా ప్రభు ఎన్నిక లేని వారిని దేవుడు గొప్ప కార్యములు చేసేవాడు, ఎన్నిక లేని వాడిని ఎన్నుకునేవాడు, సత్తు లేని దాన్ని ఇల్లాలుగా చేసే దేవుడు, నీలో ఒంటరి అయిన వాడు 1000 మందిని చేసే దేవుడు నా దేవుడు. అందుకే ఈ ఉదయకాల వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు, నిన్ను గొప్ప జనాంగముగా నిన్ను చేస్తాను. ఆ రోజు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చిన వాగ్దానం ఈరోజు ఉదయకాలం నీతో వాగ్దానం ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. నీకు ఇస్తున్న వాగ్దానం ఇదే అండి, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు, నిన్ను ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదిస్తాను. ఒకవేళ నువ్వు దేవుని ఆశీర్వాదం లేక కుంగిపోతున్నావా, అయితే ఈ వాగ్దానం నీకోసమే. నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రభు నిన్ను ఆశీర్వాదకరంగా చేయాలని ఆశపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆనాడు అబ్రహాం గారికి ఇచ్చిన వాగ్దానము ఈ ఉదయకాలం నీకు మనందరికి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నిన్ను గొప్ప జనాంగముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు ఆశీర్వాదకరముగా నిన్ను చేస్తాను, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. కింద వచనాల్లో కూడా చూస్తే అంటాడు, నిన్ను ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదిస్తాను, నువ్వు ద్వేషించిన వారిని నేను ద్వేషిస్తాను. ఎంత గొప్ప దేవుడు అని మన దేవుడు. ఆయన బిడ్డలుగా మనకిచ్చే వాగ్దానం చూడండి, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి నా ప్రభు ఆశ. ఆయన ఆశ ఏంటి అంటే, మనం లోకములో అడుగును పడిపోయి ఉన్నట్టు ఉంటామని కాదు, కానీ మనం మన ఉన్నతమైన స్థితిలో ఉండాలని, ఆశీర్వాదకరంగా మార్చబడాలని, అనేకులకు శోభాతిశయముగా నా ప్రభు నిన్ను ఊరేగింప చేయాలని నా ప్రభు ఆశ. ఆ రోజు వాగ్దానము అబ్రహాముతో ఇచ్చినట్లుగా ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు, నిన్ను గొప్ప జనాంగముగా చేస్తాను. పిల్లలు లేక బాధపడుతున్నావేమో, నా ప్రభు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను గొప్ప జనాంగంగా చేస్తాను, నీ ద్వారా రాజులు చక్రవర్తులు పేలుదురు, నీ ద్వారా పుడతారు అని దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ రోజు అబ్రహాంకి దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చిన దేవుడు ఉదయకాలం వాగ్దానం మన పట్ల, మనందరి పట్ల, నీ కుటుంబస్తుల పట్ల, నీ పట్ల, నీ జీవితం పట్ల దేవుడు ఆశీర్వాదకరంగా మార్చి నెరవేర్చునుగాక. ఆమేన్. Praise the Lord.